మార్ఫింగ్ వీడియోలు చేయటంలో భాజపా దిట్ట అని ఢిల్లీ పోలీసుల నోటీసులకు సమాధానమిస్తామని కాంగ్రెస్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. ఎన్నికల్లో కాంగ్రెస్కు నష్టం చేకూర్చేందుకు భాజపానే ఈ కుట్ర చేసిందని ఆయన ఆరోపించారు. నిజామాబాద్లో పర్యటించిన మహేష్ కుమార్ గౌడ్ కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డికే ప్రజల మద్దతు ఉందన్నారు. పసుపు బోర్డు తెచ్చామని భాజపా నేతలు చెబుతున్నారని, జీవోపై మోదీ, అరవింద్ స్పష్టతనివ్వాలని సూచించారు. రాష్ట్రంలో కేసీఆర్ శకం ముగిసిందన్నారు.
ఈ మార్ఫింగ్ లో ప్రపంచంలోనే బీజేపీ సోషల్ మీడియా దిట్ట. నిన్న వచ్చినటువంటి నోటీసులు సర్వసాధారణంగా ఎలక్షన్లు వచ్చే నోటీసులే. దానికి రేవంత్ రెడ్డి గారి పేరు, మా పేర్లు, ఎవరి పేరున్నా మేము దీటన జవాబిస్తాం. నోటీసులకు భయపడేది లేదు. బీజేపీ ఈడీని, సిబిఐని ఎంత విచ్చలుగా కూడా వాడుకుందో అదేవిధంగా ఇవాళ ఢిల్లీ పోలీసులు వాడుకొని మాకేదో నోటీసులు ఇచ్చేదో బెదిరింపినట్టు చేస్తుంది. దానికి భయపడేది లేదు. దీటన రీతిలో జవాబిస్తాం. ఇదే భాగవత్ గారు రిజర్వేషన్ల మీద పునః పరిశీలన చేస్తాము, సమీక్షిస్తామనే మాట చెప్పిండా లేదా? ఇలా మాట మార్చి ఎన్నికల్లో ఇదేదో ప్రజలకు వెళ్ళిపోతుంది కాబట్టి అంత పెద్ద స్థాయిలో ఆర్ఎస్సీ భాగవత్ వచ్చి మాట మార్చడం అనేది బీజేపీ నాయకులకే చెల్లింది. పసుపోడు నిజంగా ప్రధానమంత్రికి అరవింద్కి చిత్తశుద్ధి ఉంటే జీవో స్పష్టత ఉండాలి కదా. అసలు దానిలో కరెక్ట్ మెన్షన్ చేశారా? ఎక్కడ పసుపోడు వస్తుంది, దాని ప్లేస్ ఏంటి, ఎప్పట్లోగా వస్తుంది, దాన్ని పెట్టాల్సిన అంశాలు ఏమైనా పొందుపరిచారా? ఫేక్ జీవో ఇచ్చి ఇంకా ప్రజల్ని మోసం చేస్తుంటే అరవింద్ నమ్మే పరిస్థితి లేరండి నాకు తెలిసి. ఇవాళ రైతాంగం మొత్తం కూడా నిజమైన రైతుకు జీవన్ రెడ్డి గారికి ఓటేస్తున్నారు. ఇది వాస్తవం.